హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధంలో ఈ భాగం చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. హాల్లో ఏదో గందరగోళం వినిపిస్తూ ఉండడంతో తన గది నుండి బయటకు వచ్చిన వనజ అక్కడ జరుగుతున్నది చూసి షాక్ అయింది. ఆమె వెనకే వచ్చిన మధుకర్ ఆమె అలా షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ చూసి, ఏంటే వర్షాకాలంలో వచ్చే బావురు కప్పలా నోరు అంత పెద్దగా తెరిచావు, ఎవరిని మింగేద్దామనుకుంటున్నావేంటి అంటూ అడిగాడు. నా మింగుడు సంగతి పక్కన పెట్టి ముందు మీ వదిన ఏం చేస్తుందో అది చూడవయ్యా. ఆమె చేసేది చూస్తూ ఉంటే ఈరోజు ఇంట్లో ఏదో భూకంపం వస్తుంది అని అనిపిస్తూ ఉంది భయంగా అంది వనజ. ఆ మాటతో అటువైపు చూసిన మధుకర్ కూడా అక్కడ జరుగుతున్నది చూసి కొంచెం ఆశ్చర్యపోయాడు. ఏంటే నిన్నటి వరకు ఏదో పోగొట్టుకున్నట్లు చాలా నిశ్శబ్దంగా ఉన్న ఈ ఇంట్లో సడన్గా ఈ సందడేంటి, ఏం జరుగుతుంది అసలు అడిగాడు మధుకర్. అతని వైపు సీరియస్గా చూస్తూ, ఆడే ఉంటే ఈడితో పనేంటి అన్నట్లు ఆ విషయం నాకు తెలిస్తే మిమ్మల్ని ఎందుకు అడుగుతాను అనుకుంటూ హాల్లోకి వెళ్ళి, ఏంటక్క ఈ హడావిడి, చూస్తూ ఉంటే ఎవరికో సారి పట్టుకెళ్తున్నట్లు అనిపిస్తుంది, ఎవరికి పట్టుకెళ్తున్నావేంటి అని అడిగింది వనజ. ఆమెను చూసి నవ్వుతూ, సరిగ్గా సమయానికి వచ్చావు వనజ, నువ్వు కూడా ఒకసారి చూడు, ఇక్కడ పెట్టినవన్నీ ఒక్కసారి చూసి సరిపోతాయో లేక ఇంకేమైనా తెప్పించవలసినవి ఉన్నాయేమో చెప్తే తెప్పిస్తాను ఉత్సాహంగా అడిగింది కాత్యాయని. దాంతో అటువైపు చూసి కంచి పట్టు చీరలు, వజ్రపు నగలు, బుట్టల నిండా పళ్ళు, స్వీట్స్, నాకు తెలిసి ఎవరికైనా సారి పట్టుకెళ్ళాలి అంటే ఇవి సరిపోతాయి అంది వనజ. అమ్మయ్య, ఇప్పటి వరకు ఏదైనా తక్కువైందేమో అని చాలా కంగారు పడి చచ్చాను, నువ్వు చెప్పావు అంటే సరిపోతాయి అన్నమాటే, అయితే సరే నువ్వు కూడా త్వరగా రెడీ అవ్వు అంటూ చెప్పింది కాత్యాయని. అలాగే రెడీ అవుతాను, కానీ ముందు ఎవరికి సారి పట్టుకెళ్తున్నా, మనం ఎక్కడికి వెళుతున్నాము, ఎవరి దగ్గరికి వెళ్ళాలో అది చెప్పు కొంచెం విసుక్కుంటూనే అడిగింది వనజ. ఇవన్నీ పట్టుకుని ఇంకా ఎవరి దగ్గరికి వెళ్తామే, మన కోడల దగ్గరికి. పెళ్ళయ్యాక ఆ పిల్ల ఈ ఇంట్లో అడుగు పెట్టిందే లేదు. తాళి కట్టిన వెంటనే మన మూర్ఖుడు తనని తీసుకుని వెళ్ళిపోయాడు కదా. ఆ తర్వాత జరగవలసిన ముచ్చట్లు ఏవి కూడా మనం జరిపించనే లేదు. అందుకే ఒక్కసారి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరినీ చూసి వాళ్ళ తొలి రాత్రికి ఏర్పాటు చేద్దాము అని ఈ ఏర్పాట్లన్నీ చేశాను అంటూ చెప్పింది కాత్యాయని. ఆ మాటతో చాలా కోపం రావడంతో, అంటే ఏంటక్క నీ ఉద్దేశం, ఎంతైనా విహాన్ నీ సొంత కొడుకు, అతని భార్య నీ సొంత కోడలు, కాబట్టి సొంత అత్తగారి హోదాలో నిర్ణయాలు నువ్వే తీసుకుంటావా, నన్ను ఒక్క మాటైనా అడిగే పని లేదు అనుకుంటున్నావా సీరియస్గా అడిగింది వనజ.
ఆ మాటకి షాక్ అయి, ఇందులో అడగడానికి ఏముంది వనజ, అయినా సొంత అత్తగారు అద్దె అత్తగారు ఏంటి? మన మధ్య ఆ భేదం ఎప్పుడైనా వచ్చిందా? సరే, నిన్ను అడిగినా నువ్వు ఏం చేస్తావు? ఈ ఏర్పాట్లే కదా చేస్తావు అసహనంగా అంది కాత్యాయని. లేదక్కా, నా ఏర్పాట్లు వేరేగా ఉంటాయి. నువ్వు నన్ను చాలా డిసప్పాయింట్ చేశావు బొంగమూతి పెట్టుకుని చిరుకోపంగా అంది వనజ. సరే అయితే ఆ ఏర్పాట్లేదో ఇప్పుడు చేయి చూస్తాను, నీ ఏర్పాట్లు పూర్తయ్యాకే మనం ఇక్కడ నుంచి వెళ్తాం అని కాత్యాయని అనడంతో ఉత్సాహంగా ఇప్పుడే వస్తాను అంటూ వెలిగిపోతున్న మొహంతో లోపలికి వెళ్ళి ఒక 10 నిమిషాల తర్వాత చేతిలో ఒక వెండి పళ్ళెం, దాని మీద ఎర్రటి క్లాత్ కప్పుకుని తీసుకువచ్చి అక్కడున్న వస్తువులన్నిటి మధ్యలో ఆ పళ్ళెం పెట్టింది వనజ. అది చూసి ఈ తింగరిది ఏం తెచ్చి చచ్చిందో ఏంటో, రోజు రోజుకి దీని పిచ్చి ఎక్కువైపోతుంది అని మనసులో భయంగా అనుకుంటూ, ఏంటి అది, ఏం తెచ్చావు అంటూ అడిగాడు మధుకర్. మన కోడలికి ఈ చిన్న అత్తగారి తరపు నుండి చిన్న బహుమతి అండి మురిసిపోతూ చెప్పింది వనజ. అవునా, ఒకసారి ఆ పళ్ళెం మీద ఉన్న ఆ మూత తీస్తే అంత విలువైన బహుమతి ఏంటో మేము చూసి తరిస్తాం కదా అని మధుకర్ అనడంతో, అయ్యో ఎంత మాట, ఎప్పుడే తీస్తాను ఉండండి అంటూ ఆ క్లాత్ తీసింది వనజ. దాంతో ఆ ప్లేట్లో ఉన్న వస్తువుల వైపు చూసి షాక్ అయ్యి కోపంగా ఆమె వైపు కాత్యాయని చూస్తూ ఉంటే తల కొట్టుకుంటూ, నీకు ఇది వరకటి మీద పిచ్చి బాగా ముదిరిపోయింది, ఒకసారి సైకియాట్రిస్ట్ని కలవడం బెటర్ అనుకుంటా పళ్ళు నూరుతూ అన్నాడు మధుకర్. నాకేమీ పిచ్చి లేదు, అయినా ఏదో నా కోడలికి ప్రేమగా ఒక బహుమతి ఇచ్చుకోవడం కూడా తప్పేనా ఏంటి అంటూ మూతి ముడిచింది వనజ. తప్ప తప్పున్నారా, బహుమతి అంటే ఏ చీరలో నగలో డబ్బులో అంతకీ కాకపోతే ఆ అమ్మాయికి ఏమైనా అవసరమైన వస్తువులో ఇస్తారు, కానీ ఇలా కత్తులు కటారులు ఇవ్వడం ఏంటే కర్మ కాకపోతే, వీటితో ఎవరిని మర్డర్ చేయమని? ఈ విషయం బయటికి తెలిస్తే అందరూ నవ్విపోతారే తింగర మొహమా అంటూ అరిచాడు మధుకర్. మీరు చెప్పింది ఆ అమ్మాయి ఆనందం కోసం ఇచ్చేవి అండి, కానీ నేనిచ్చేవి ఆ అమ్మాయి సేఫ్టీ గురించి ఆలోచించి ఇచ్చేవి. ఇదిగో ఇది ఉందే పెప్పర్ స్ప్రే, ఎప్పుడైనా మీ సుపుత్రుడికి పిచ్చి పీక్స్కి వెళ్ళి ఆ అమ్మాయిని చంపాలి అని ప్రయత్నించాడే అనుకో, ఇది ఉపయోగపడుతుంది. ఇదిగో ఇది ఉందే చిన్న నైఫ్, చూడడానికి చిన్నగానే ఉన్నా చాలా షార్ప్గా ఉంటుంది. దీన్ని డ్రెస్ లోపల కానీ శారీ లోపల కానీ ఈజీగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఏ అర్ధరాత్రి వేళ వాడికి కొంచెం మందు ఎక్కువయ్యి ఆ పిల్ల మీద పడి మానభంగం చేయడానికి ప్రయత్నించాడే అనుకో, వాడి భార్య నుండి తనని తాను కాపాడుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అని వనజ అనడంతో ఆ మాట విని అవ్వా అంటూ నోరు మూసుకున్నారు కాత్యాయని మధుకర్. వారిని ఏమాత్రం పట్టించుకోకుండా తన ఫ్లో తాను కంటిన్యూ చేస్తూ, ఇదిగో ఇది ఉందే పాయిజన్ బాటిల్. విహానికి అసలే మొండితనం ఎక్కువ కదా, ఏదైనా పని చేయను అన్నా తనకి నచ్చింది ఇవ్వను అన్నా ఇది తీసుకుని అతనికి చూపిస్తూ ఇది తాగేస్తాను అని చిన్న బెదిరింపు బెదిరించిందే అనుకో, వెంటనే వాడు భయపడి కాళ్ళ బేరానికి వచ్చేస్తాడు. ఇంకా ఇది ఉందే చాలా స్ట్రాంగ్గా ఉండే తాడు. నీ కొడుకు టార్చర్కి విసుగు చెందిన నా కోడలు జీవితం మీద విరక్తి పుట్టి ఆత్మహత్య చేసుకోవాలి అంటే ఉపయోగపడుతుంది అని చెప్పి అప్పటి వరకు ఫాస్ట్గా చెప్పడంతో ఆయాసం వచ్చి ఆయాసం తీర్చుకుంటూ ఉంది వనజ. అయ్యో రామా, శుభమాని మొట్టమొదటిసారి కోడలను చూడడానికి వెళుతూ ఉంటే హత్యలు ఆత్మహత్యలు మానభంగాలు అంటుందేంటయ్యా బాబు, ఈవిడి గారితో ఇన్ని సంవత్సరాలు ఎలా కాపురం చేస్తున్నావు నువ్వు? అసహనంగా అడిగింది కాత్యాయని. ఇంకేం చేయమంటావు వదిన, నా కష్టాలు ఎలా చెప్పుకోమంటావు నీకు? అందుకే పెళ్ళైన దగ్గర నుండి చెప్తూనే ఉన్నాను, దానికి కొంచెం పిచ్చుంది, దానితో వేగడం కష్టము, విడాకులు ఇచ్చేస్తాను, సన్యాసుల్లో కలిసిపోతాను అని. మీరు నా మాట వింటేనే కదా. అప్పుడే మీరు ఆ మాట విని ఉంటే ఈ పిచ్చిదాన్ని అప్పుడే వదిలించేసుకునే వాళ్ళం. ఇప్పుడు విహాన్ కూడా అలా కాకుండా కొంచెం పద్ధతిగా పెరిగి ఉండేవాడేమో బాధగా అన్నాడు మధుకర్. వారిద్దరి వైపు కోపంగా చూస్తూ, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, వెంటనే నాకు విడాకులు ఇచ్చేయండి. నేను మీ ఆస్తిలో సగం ఆస్తి భరణం కింద తీసేసుకుని నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాను. వాడైతే నన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు. అదృష్టం బాగుంటే ఇంకో పెళ్ళి కూడా చేస్తాడేమో చిన్నగా సిగ్గుపడుతోంది వనజ. హా, ఇప్పుడు నీ మొహానికి అదొక్కటే తక్కువ. అయినా ఇక్కడ ఒకడిని తగలబెట్టేశావు కదా, అది చాలదా నీకు? ఇంకా అక్కడికి వెళ్ళి వాడిని కూడా తగలబెట్టవలసిన అవసరం లేదు. బుద్ధిగా ఉంటూ వాడి తిప్పలేవో వాడు పడుతున్నాడు, దయచేసి వాడిని అలా వదిలేయి అని మధుకర్ విసుక్కుంటూ ఉండగా, ఏంటక్కడ గొడవ అంటూ వినిపించింది ఒక కఠినమైన వాయిస్. దానితో మాధవరావు అక్కడికి వస్తున్నాడు అని వారికి అర్థమవడంతో అందరూ సైలెంట్ అయిపోయారు. తన వీల్చైర్ని మూవ్ చేసుకుంటూ అక్కడికి వచ్చిన మాధవరావు సీరియస్గా అక్కడ ఉన్న వారందరినీ చూస్తూ, ఏంటిదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ అడిగాడు. అది మావయ్య గారు, విహాన్ భార్యని ఇప్పటి వరకు మనం సరిగ్గా చూసింది కూడా లేదు కదా, అందుకే ఒకసారి వాడి ఫ్లాట్కి వెళ్ళి వారిద్దరిని చూద్దాము, భోజనానికి ఒకసారి ఇంటికి పిలుద్దాము అని ఏర్పాట్లు చేయించాను కొంచెం భయంగా చెప్పింది కాత్యాయని.
వాడిని చూడడానికి నువ్వెందుకు వెళ్ళడం? సాయంత్రం వాడే వాడి భార్యని తీసుకుని ఇక్కడికి వస్తున్నాడు. అయినా తొలిసారి కోడలు మెట్టిన ఇంట్లో అడుగు పెట్టకుండా వాడు తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. కనీసం పెళ్ళైన తర్వాతైనా ఆ అమ్మాయి ఇంట్లో దీపం పెట్టలేదు. అన్నీ తెలిసిన మీరు కూడా ఆ విషయం గురించి ఏమాత్రం ఆలోచింపలేకపోయారు. అందుకే పొద్దున్నే ఫోన్ చేసి వాడిని రమ్మని చెప్పాను. సాయంత్రం వస్తున్నాడు. ఈ రాత్రికి వాళ్ళకి కార్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఆ ఏర్పాట్ల సంగతి చూడండి సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మాధవరావు. దానితో వెళుతున్న అతని వైపు చూసి, అంటే ఈ రాత్రి మన కోడలికి ఆఖరి రాత్రి అన్నమాట అంది వనజ. ఆ మాట విని చిర్రెత్తుకు వచ్చిన మధుకర్ ఆమె నెత్తి మీద ఒకటి గట్టిగా పీకాడు. నా పేరు చెప్పి ఇంకొకటి వేయవయ్యా, అప్పుడైనా దాని నోరు కుదురుగా ఉంటుందేమో కచ్చిగా అంది కాచాని. ఆమె సపోర్ట్ దొరకడంతో మరొక్కటి గట్టిగా పీకాడు మధుకర్. మీరు నన్ను కొట్టినంత మాత్రాన నిజం అబద్ధంగా, అబద్ధం నిజంగా మారిపోతుందా ఏంటి? కావాలంటే మీరే చూడండి రేపొద్దున్నే ఏం జరుగుతుందో అని తన తలపై రుద్దుకుంటూ కోపంగా చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది వనజ. ఆ మాటతో మధుకర్ కాచానీలకి కూడా లైట్గా మనసులో భయం వేసింది. మొత్తం మీద ఎలా అయితేనే శశికను తీసుకుని ఆఫీస్కి అయితే వచ్చేశాడు విహాన్. కారు దిగిన శశిక, హబ్బీ ఇదేనేటి మన ఆఫీసు అంటూ అడిగింది. ఆ మాటతో అదిరిపడిన విహాన్ కంగారుగా చుట్టూ చూసుకుని అక్కడ ఎవరూ లేకపోవడంతో కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి ఆమె దగ్గరికి వెళ్ళి ఎవరికీ అనుమానం రాకుండా మొహం నవ్వుతూనే పెట్టి, అమ్మా తల్లి నీకు దండం పెడతాను, దయచేసి నా క్యాబిన్కి వెళ్ళే వరకు మూసీ నది లాంటి ఆ మూతిని అంత పొడవు సాగదీస్తూ ఆ పిలుపుతో నన్ను పిలవకే బాబు. స్టాఫ్ ఎవరైనా నువ్వు అలా పిలవడం చూస్తే పరువు పోవడం సంగతి పక్కన పెడితే రేపటి నుంచి నాకు అబ్బీ సార్ అబ్బీ సార్ అంటూ కొత్త బిరుదు తగిలించేస్తారు చుట్టూ గమనిస్తూనే అన్నాడు విహాన్. ఇప్పుడు అంత కాని మాట నేనేటంటిని అబ్బి అని కొంచెం గట్టిగా అరుస్తూ ఉన్న శశిక నోటిపై తన చేతిని వేసి, మూసెయ్, నోరు మూసెయ్, మాట బయటికి వచ్చిందో చంపేస్తాను కళ్ళు పెద్దవి చేసి బెదిరించాడు అతను. ఆ కోపం చూసి లైట్గా భయం వేయడంతో, సరే ఇంకా మాట్లాడను, నా నోటిపై ఉన్న నీ చేతి అంటూ అతనికి సైగ చేసింది శశిక. అమ్మో నీ మీద నాకు నమ్మకం లేదు తల్లోయ్, రిస్క్ తీసుకోవడం కన్నా ఇలా కంటిన్యూ చేయడమే బెటర్, పద అంటూ ఆమె నోటి మీద తన చెయ్యి తీయకుండానే ఆమెను అలా పట్టుకుని తీసుకుని వెళ్ళి తన క్యాబిన్కి వెళ్ళడం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన లిఫ్ట్ వైపు తీసుకువెళుతూ ఉన్నాడు విహాన్. అప్పుడే అక్కడికి వచ్చిన రిషిక స్కూటీ పార్క్ చేస్తూ అనుకోకుండా ఆ దృశ్యాన్ని చూసింది. అప్పటికే ఆల్మోస్ట్ శశిక ఆ లిఫ్ట్ లోపలికి వెళ్ళిపోవడంతో ఆమె సారీ కనిపించింది, కానీ ఆమె ఎవరో రిషికి కనిపించలేదు.
ఇదేంటి, విహాన్ ఎవరో అమ్మాయితో తన క్యాబిన్కి వెళుతున్నట్లున్నాడు, ఎవరు అమ్మాయి, పైగా అంత క్లోజ్గా పట్టుకున్నాడు అని ఆలోచిస్తూ కంగారుగా అటువైపు పరుగు తీసింది ఆమె. కానీ అప్పటికే లిఫ్ట్ డోర్ క్లోజ్ అయిపోయి ఆ లిఫ్ట్ పైకి వెళ్ళిపోతూ ఉంది. అది చూసి అసహనంగా ఫీల్ అవుతూ, డౌట్ లేదు, విహాన్తో ఎవరో ఒక అమ్మాయి ఉంది, కొంపతీసి ఆ కావ్య అన్నట్లు అతని జీవితంలోకి ఎవరైనా అమ్మాయి వచ్చిందా అని ఆలోచించిన ఆమెకి ఆ ఆలోచన నచ్చకపోవడంతో, నో, అలా జరగడానికి వీలులేదు, అతని జీవితంలో అమ్మాయి అంటూ ఉంటే అది ఖచ్చితంగా నేనే అయి ఉండాలి. ఈరోజే తనతో ఉన్న ఆ అమ్మాయి ఎవరో ఆ సంగతి ఏంటో తేల్చి పడేస్తాను అని మనసులో అనుకుని పక్క లిఫ్ట్ ఎక్కి తన పైకి వెళుతూ ఉంది ఆమె. కష్టపడి ఎలాగైతేనే శశికను తన క్యాబిన్లోకి తీసుకువచ్చేశాడు విహాన్. బొగ్గ మీద చేయి పెట్టుకుని ఆ క్యాబిన్ అంతా ఆశ్చర్యంగా చూస్తూ, అబ్బా భలే ఉన్నదబ్బి నీ గది. ఈ గది మధ్యలో ఆ బల్ల కాకుండా ఒక మంచం ఉన్నదే అనుకో, హాయిగా తొంగవచ్చు, చక్కగా నిద్రట్టేత్తది అంది శశిక. ఆమె వైపు వింతగా చూస్తూ, పడుకోవడం కోసమైతే ఇక్కడి వరకు రావడం ఎందుకు, ఇంట్లోనే గది ఉంటుంది, ఆ గదిలోనే మంచం కూడా ఉంటుంది కదా, అక్కడే పడుకుని చావచ్చు కదా అన్నాడు విహాన్. నేను అట్నే చస్తాను అన్నానబ్బి, కానీ నువ్వే నా మాట ఏమీ వినకుండా ఏడదాకా లాక్కొచ్చినావు. నాకు ఇప్పుడు నిద్ర వస్తా ఉండాది, ఏం చేసేది ఆవలిస్తూ దిగులుగా మొహం పెట్టుకుని అడిగింది శశిక. నువ్వు ఇంటి దగ్గర చస్తానని బాగానే అంటావు, కానీ నువ్వు ఇంట్లో చస్తే అది నా చావుకు వస్తుంది. అది భరించలేకే కదా నేను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. అయినా నువ్వు ఉండేది ఈ రూమ్లో కాదు, ఆ రూమ్లో అంటూ పక్కకు చూపించాడు విహాన్. అటువైపు చూసి, ఓర్ని ఏడనే ఇంకో రూమ్ ఉండాదా, భలే ఉండాదయ్యా నీ ఉద్యోగము, పని చేసినంత వరకు చేయడము, చెయ్యాలి అనిపించకపోతే హాయిగా గదిలోకి వెళ్ళి తొంగోడము, ఎట్లా అయినా పెట్టి పుట్టినావనుకో అంటూ ఆ గది డోర్ ఓపెన్ చేసి చూసిన శశిక మరింత షాక్ అయింది. ఆ గదిలో ఇంట్లో ఉండే అన్ని సౌకర్యాలతో పాటు దానికి కనెక్ట్ అయి ఉన్న మరొక గదిలో కిచెన్ కూడా ఏర్పాటు చేసి ఉండడంతో, ఇంత మంచి గది ఉండగా నువ్వు ఎందుకు ఇంటికి వస్తా ఉండావు, శుభ్రంగా ఈడనే ఉండిపోకూడదు అంటూ అడిగింది ఆమె. దాంతో సీరియస్గా ఆమె వైపు చూసి, హా నువ్వు ఎలాంటి దిక్కుమాలిన సలహా ఒకటి ఇవ్వలేదని ఇన్ని రోజులు వెయిట్ చేశానులే, ఇప్పుడు ఇచ్చావు కదా, ఇక ఈ విషయం గురించి ఆలోచిస్తాను, కానీ నువ్వు మాత్రం నీ ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఈ గది దాటి బయటికైతే రాకు. బయట మీటింగ్స్ గట్టా జరుగుతూ ఉంటాయి, నన్ను కలవడానికి చాలామంది వస్తూ ఉంటారు, అండ్ నేను వర్క్లో చాలా బిజీగా ఉంటాను. నన్ను ఏ మాత్రం డిస్టర్బ్ చేసినా నీకు ఇక్కడే సమాధి కట్టేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చాడు విహాన్. ఈడ ఖాళీగా కూకుని నా నేటి చేసేదబ్బి నాకు బోరు కొట్టదా ఏటి? గారంగా అడిగింది శశిక. దాంతో విసుగ్గా ఆమె వైపు చూసి పక్కనే ఉన్న టీవీ రిమోట్ తీసుకుని ఆమె చేతిలో ఆ రిమోట్ పెట్టి, ఇంకా బోర్ కొట్టదు, ఆకలేస్తే చెప్పు, తినడానికి మనుషుల్ని కాకుండా వేరే ఏమైనా ఏర్పాటు చేస్తాను, అంతే తప్ప చీటికి మాటికి పిలిచి నన్ను తినే ప్రోగ్రాం మాత్రం పెట్టుకోవద్దు అని చెప్పి విసుగ్గా బయటకు వెళ్ళిపోయాడు విహాన్. దాంతో బెడ్ మీద కూర్చుంటూ, పర్వాలేదు సార్ గారి టేస్ట్ బాగానే ఉంది, మనసుకు నచ్చే విధంగా కూడా ఉంది, కాకపోతే మాట్లాడే పద్ధతే కొంచెం హార్ష్గా ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళే లోపల ఎలాగైనా సెట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంది శశిక. ఒక 10 నిమిషాల తర్వాత, అయ్యే బాబోయ్, ఓరి దేవుడోయ్, కాపాడ్రోయ్, ఒరే నా మొగుడోయ్, ఎక్కడ ఉన్నావురోయ్ అని గట్టిగా ఒక అరుపు ఆ రూమ్ నుండి బయటికి వినిపించడంతో బిజీగా ఫైల్స్ చూస్తున్న విహాన్ కంగారు పడి, అబ్బా మళ్ళీ దీనికి ఏమి వచ్చి చచ్చిందో, ఆకలేసిన ఆవు దూడలాగా రంకెలు వేస్తుంది, చిచి నా జీవితం అనుకుంటూ ఆ ఫైల్ అక్కడే వదిలేసి ఆ రూమ్ వైపు పరుగు పెట్టాడు అతను. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు శశికకి ఏమయ్యింది, ఎందుకు అలా అరిచింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.